తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు నా హృదయపూర్వక నమస్కారములు. మేము వడ్డే విశాల విజయ్ కుమార్, ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం ఆరగ ఆరెగూడెం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా తెలుగుదేశం తరపున పోటీ చేసి గెలుపొందాము. ఈ గెలుపుకు సహకరించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, ఆరెగూడెం గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మేము తెలుగుదేశం పార్టీ అభిమానులం. పార్టీ మీద అభిమానంతో చంద్రబాబు గారు మరియు లోకేష్ గారి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి ఆరెగూడెం గ్రామ సర్పంచ్గా గెలవడం జరిగింది. తెలంగాణలో తెలుగుదేశానికి ఒక మంచి స్థానం ఉండడం ఉండాలి అని దానికి మా వంతుగా తెలుగుదేశం పార్టీ తరపున సర్పంచ్గా పోటీ చేసి గెలవడం జరిగింది. తెలుగు ప్రజలకు సేవ చేయడానికి వైద్య వృత్తిని వదిలి అమెరికా నుంచి తెలుగు రాష్ట్రాల బాట పట్టిన పెమ్మసాని చంద్రశేఖర్ గారు మాకు ఆదర్శం. అమెరికా నుంచి వచ్చిన పెమ్మసాని గారిని చూసి మేము హైదరాబాద్ నుంచి సొంత గ్రామానికి వచ్చి గ్రామ ప్రజలకు సేవ చేయడానికి వచ్చాము. పెమ్మసాని గారి స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చిన మేము చంద్రబాబు గారు, లోకేష్ గారు మరియు పెమ్మసాని గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. మా గెలుపుకి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.